హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలండి. ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడైతే మనకు కొత్తిమీర అయితే ఎక్కువగా దొరుకుతుంది కదండి. కొత్తిమీర పచ్చడి అయితే చేశానండి, నిలవ పచ్చడి. ఇది వన్ మంత్ వరకు మనకి ఫ్రిడ్జ్ లేకుండా బయట కూడా నిల్వ అయితే పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. అయితే ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే ఒక కట్టను అయితే తీసుకున్నాను. దాన్ని అయితే నీట్గా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుని ఆరపెట్టేసుకోవాలండి లైట్గాని. ఇప్పుడైతే గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకుని పచ్చడికైతే ఏమేం కావాలో అవన్నీ చూపిస్తాను, ఒకసారి చూద్దాం రండి. ముందుగా అయితే వన్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ఆవాలు బాగా వేగించుకోవాలండి వీటిని. ఈ విధంగా అయితే పచ్చడి చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. మన కూర ఏం అక్కర్లేదు, ఓన్లీ పచ్చడి వేసుకుని అయితే తినేయచ్చండి. నేను పచ్చడి చేసిన వెంటనే మాకైతే రెండు రోజుల్లో అయితే పచ్చడి అయితే ఖాళీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉందన్నారు అందరూ కూడాని. ఆవాలు మెంతులు అయితే వేగిపోయండి. అవి వేగిన తర్వాత పక్కన పెట్టేస్తాను. చల్లారాక అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే అదే గిన్నెలో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. మన పచ్చడికి సరిపడినంత ఎండుమిర్చి వేసుకోవాలండి. కొత్తిమీర పచ్చడికి అయితే ఎండుమిర్చి ఎక్కువే పడతాయి. నేనైతే ఒక పదిహేను నుంచి ఇరవై మధ్యలో అయితే ఎండుమిర్చి అయితే వేసానండి. వేసుకుని అయితే వీటిని బాగా వేగించుకోవాలి. ఎండుమిర్చిని ఎప్పుడు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, ఇవైతే మాడిపోతాయి కదా త్వరగానే. ఎండుమిర్చి కూడా వేగిపోయండి. వేగిన తర్వాత పక్కన పెట్టేశాను. కొత్తిమీర కూడా నీళ్ళు లేకుండా అయితే వాడబెట్టేసానండి నేను. మన క్లాత్ మీద కూడా ఆరబెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే మళ్ళీ అదే గిన్నెలో అయితే కొత్తిమీరను కూడా వేయించేసుకుంటున్నాను నేను. కొత్తిమీరలో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే బాగా వేగించుకోవాలండి, నిలవ పచ్చడి కదా. దీనికైతే వాటర్ ఒక చుక్క కూడా వాటర్ అయితే యాడ్ చేయనండి పచ్చడి చేసేటప్పుడు కూడా నేను. మనం వాటర్ వేయకపోయినా సరే ఇది బాగా మెత్తగా అయితే అయిపోతుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, దాంట్లోని వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది బాగానే. ఇది మగ్గిన తర్వాత మనకి దాన్ని బట్టి చింతపండుని అయితే తీసుకోవాలండి. నేనైతే రెండు చిన్న నిమ్మకాయ సైజులంతా రెండు నిమ్మకాయల సైజు అండి, అంత చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకుని ఈ విధంగా అయితే చింతపండు కొత్తిమీర కూడా మగ్గించుకోవాలండి. చాలామంది అయితే చింతపండు నానబెట్టి అయితే వేస్తారు, అప్పుడు పచ్చడి అయితే నిలవైతే ఉండదండి. ఈ విధంగా అయితే చేయండి, వన్ మంత్ అయినా నిలవ ఉంటుంది బయట. మనం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకొని నిల్వ ఉంచుకుంటే పచ్చడి అయితే కంపల్సరీ నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఇదైతే మగ్గిపోయింది చూడండి, మగ్గు అయితే ఎంత అవ్వదు కొత్తిమీర అయితేనే. చల్లారాలండి, చల్లారేదాకా మిక్సీ పట్టుకోవాలి మనము. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకోవాలండి. పచ్చడికైతే పోపు పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే రైస్లోకి అండి పచ్చడి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పోపుకైతే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి కొంచెము, పచ్చడి కదా. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఎల్లుల్లిపాయ అయితే వేసానండి. పొట్టు తీయని అవసరం లేదు, ఎల్లుల్లిపాయ అలాగే వేసుకోవాలి. అలాగే పోపు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అయితే పోపుని బాగా వేగించుకోవాలి.
పోపు అయితే బాగా వేగాలండి, అప్పుడే పచ్చడి అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు నెయ్యి కావాలితే నెయ్యి, లేదంటే నూనె అయితే నూనె వేసుకుని అయితే రైస్లో అయితే వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, అందరికైతే కంపల్సరీ నచ్చుతుందండి. పోపు అయితే బాగా వేగిందండి. వేగిన తర్వాత స్టవ్ అయితే కట్టేసుకోవాలి. పోపు చల్లారిన తర్వాతే పచ్చడి వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగా మిక్సీ చల్లారింది ఉంది కదండి, ఆవ పిండి ఆవాలు అలాగే మెంతులు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి పౌడరు. అలాగే ఎండుమిర్చి కూడా వేసి దీన్ని కూడా పౌడర్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర చింతపండు వేసుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. కొంచెం కలర్ కోసం అయితే కొంచెం పసుపునైతే యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత మిక్సీ అయితే పట్టేశాను. చూడండి, ఈ విధంగా కచ్చబచ్చగా అయితే వేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయలేదు కదండి నేను, దగ్గరికి అయితే మిక్సీ పట్టేశానండి. అలాగే పోపు కూడా చల్లారింది. చల్లారిన తర్వాత దీన్ని కూడా వేసుకుని బాగా కలిపేసుకున్నాను ఒకసారి నేను. మీకు ఆయిల్ కావాలంటే ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఇది టూ డేస్కి అయితే వచ్చిందండి మాకు, చాలా ఇష్టంగా అయితే తినేశారు. తినేటప్పుడు అయితే మేము ఆయిల్ అయితే వేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అంతే అండి, కొత్తిమీర పచ్చడి రెడీ అండి. మన డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవచ్చు, వన్ మంత్ వరకు నిల్వ అయితే ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మరో కొత్త వీడియోతో అయితే మేము ముందుకైతే వస్తాను. బాయ్ అండి.